బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసనుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కొన్ని విషయాలను హెచ్చరించడం జరిగింది. ఆ హెచ్చరికలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన ప్రవక్త గురించి ఏం చెప్తున్నాడనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. దివ్య ఖురాన్ సూర అల్ ఇమ్రాన్లో అల్లాహ్ ఈ విధంగా తెలియజేస్తున్నాడు. అల్లాహ్ అంటే ప్రేమ ఉంటే మీరు ప్రవక్తకు విధేయత చూపండి, అప్పుడు అల్లాహ్ మీ పాపాలను క్షమిస్తాడు. ఇక్కడ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే చెప్పారో అది వహీగా వచ్చిన ఆజ్ఞను మనం తప్పకుండా పాటించాలి. అలా కాకుండా ఇది ఖురాన్లో లేదు, ఇది హదీస్ కదా, ఇది ఎవరు రాస్తారు అని ఇటువంటి లేనిపోని అనుమానాలకు మనం గురి కాకూడదు. ఇక విషయానికి వస్తే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హెచ్చరించిన ఆ కార్యాలు ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. 1, హజరతు అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: లేనిపోని అనుమానాలకు పోకండి, లేనిపోని అనుమానాలు అన్నిటికంటే పెద్ద పాపం. దీనికి ఆధారం సహీ బుఖారీ. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్న విషయం, లేనిపోని విషయాల వెంట పడిపోయి అది ఇది అని చెప్పేసి వేరొక పద్ధతి అని చెప్పి ఇలాగా మనకి తెలియని విషయంలో లేనిపోని అనుమానాలకు గురి అవడం ఇది చాలా పెద్ద ఘోరమైన పాపంగా అవుతుందనేది మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసిన తాకీదు. అందువల్ల ఇటువంటి కార్యాలకు మనము దూరంగా ఉండాలి. అలాగే వేరొకటి, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఎవరైనా మా ఈ ధర్మంలో లేని విషయాన్ని దేనినైనా సృష్టిస్తే అది తిప్పికొట్టబడుతుంది. దీనికి ఆధారం sahih బుఖారీ మరియు సహీ ముస్లిం. దీని ఒక భావం ఏమిటంటే, ఇస్లాంలో ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా మరియు తన యొక్క ప్రవక్త ఏదైతే విషయాన్ని అయితే అమలు చేశారో, దాన్నే చేయమని తాకీదు చేశారో దాని ప్రకారంగానే మనం ఉండాలి. అది కాకుండా ఇది మంచి విషయం, ఇది మంచిది కాదు అని మనం లేనిపోని విషయాలను చేసి ఇది ఇస్లాంలో ప్రవేశపెడితే అది తిప్పికొట్టబడుతుంది. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా దివ్య ఖురాన్లో తెలియజేస్తున్నాడు, అల్లాహ్ మరియు ప్రవక్త ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత విశ్వసించిన పురుషులు కానీ విశ్వసించిన స్త్రీలు కానీ దాంట్లో మార్పులు చేర్పులు చేయడానికి వారికి తగదు. అందువల్ల ఇస్లాంలో ఏదైతే ఉందో దానినే మనం అనుసరించాలి, ఏదైతే లేదో దానికి మనము దూరంగా ఉండాలి తప్ప దానినే మనం అనుసరించుకుంటూ పోకూడదు. ఇక 3, హజరత్ ఉమే అన్సారీ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: అల్లా సాక్షి, నేను దైవ ప్రవక్తనైనప్పటికీ నా విషయంలో ఏం జరుగుతుందో మీ విషయంలో ఏం జరుగుతుందో నాకు తెలియదు. దీనికి ఆధారం sahih బుఖారీ 7018 హదీస్ నెంబర్. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్న విషయం, రేపు ఏది జరిగిపోతుందో ఎవరికీ తెలియదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా వహీ ద్వారా విషయాలను తెలియజేశారు. ఆ విషయాల ప్రకారంగానే ఆయన బోధించారు. ఆయనకు జీవితంలో ఏం జరగబోతుందన్న విషయం కూడా ఆయనకు స్పష్టంగా తెలియదు. కానీ చాలామంది ఈరోజు జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మా జీవితంలో ఏం జరగబోతుంది, ఏం రాబోతుంది అనే విషయంగా వారి దగ్గర అవగాహన కలిగించుకోవడానికి వెళ్తున్నారు. ఇది చాలా తప్పైన విషయం. మరొక హదీస్లో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైనా ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి అతను చెప్పింది నిజమని అంటే అతని యొక్క నమాజు 40 రోజులు స్వీకరించబడదు. అల్లాహు అక్బర్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా హిదాయత్ను ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఖురాన్ మరియు హదీసుల ప్రకారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. మరొక హెచ్చరించిన హదీస్, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా హెచ్చరించారు: అల్లాను కాదని ఇతరులతో మొరపెట్టుకుంటూ ఇతరులతో దువా చేసుకుంటూ చనిపోతాడో అతను ఆమె నరకంలో ప్రవేశిస్తారు. దీనికి ఆధారం sahih Bukhari Hadith నెంబర్ 4497. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్న విషయం, అల్లాను మాత్రమే ఆరాధించాలి, అల్లాతోనే దువా చేయాలి, అల్లాతోనే అన్నీ అడగాలి, అంతే తప్ప ఇతరులతో మనం కానీ ఏదైనా మొరపెట్టుకోవడం, దర్గాలని మురీజని అదని ఇదని చేస్తే దాని యొక్క పరిణామం ఏమవుతుందన్నది ఈ హదీస్లోనే స్పష్టంగా అర్థమవుతుంది. దువా కూడా ఆరాధన అనే విషయాన్ని కూడా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేయడం జరిగింది. అలాగే మనం సూరా ఫాతిహా, ప్రభు మేము నిన్నే ఆరాధిస్తున్నాము, సహాయం కోసం నిన్నే ఆర్థిస్తున్నాము అని కూడా చెప్పడం జరిగింది. అందువల్ల మనము ఏది కావాలన్నా అల్లాహ్ సుబ్హానహు వతఆలాను మాత్రమే అడగాలి, ఆయన దగ్గరే మొరపెట్టుకోవాలి తప్ప ఇతరులపైన లేదా సమాధుల్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవడం అనేది తగని పని. అలా చేసేవారు నరకంలోనికి వెళ్ళిపోతారు. మరొక హదీస్లో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు: ప్రజలపైన దయచూపని వాడిపైన దేవుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా కూడా దయచూపడు. దీనికి ఆధారం sahih బుఖారీ. ప్రజలపైన ఎప్పుడూ మనం దయచూపుతూ ఉండాలి, వారికి మంచి విషయాన్ని బోధిస్తూ ఉండాలి, వారికి చెడు విషయం నుండి బయటకు తీసే ప్రయత్నం కూడా మనం చేస్తూ ఉండాలి. ఇటువంటి పనులు చేయాలి. వారిపైన రుబాబుగా, వారిపైన ఎక్కువ దర్జన చేసేవారిగా మనం ఉండడము సరైన విషయం కాదు. ఈ హదీస్ ద్వారా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మరొక హదీస్లో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారని హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు గారు అన్నారు: ఎవరైతే అల్లాను అంతిమ దినాన్ని విశ్వసిస్తారో వారు పలికితే మంచి మాటే పలకాలి, లేదా మౌనం వహించాలి. దీనికి కూడా ఆధారం sahih బుఖారీ 6475 హదీస్. ఈ హదీస్ని బట్టి అర్థమవుతున్న విషయం, ఒక ముస్లిము, ఒక విశ్వాసి, అల్లాహ్ సుబ్హానహు వతఆలాను నమ్మేవాడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రవక్త అని విశ్వసించిన వారు పలికితే మంచి మాటే పలకాలి, లేకపోతే మౌనం వహించాలి. ఈరోజు అనేకమైన కాలంలో మనం వచ్చి అనవసరమైన విషయాలు మన కోసం గొప్పలు చెప్పుకోవడం, లేకపోతే ఎదుటివారి యొక్క విలువను తీయడము, లేనిపోని విషయాలు పలకడం, ఇవన్నీ కూడా పొరపాట్లు అనేది ఈ హదీస్ ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. ఇకపైనైనా సరే ఇటువంటి చెడు కార్యాలకు, ఇటువంటి చెడు మాటలకు దూరంగా ఉండాలి. మరొక హదీస్ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించారు: నా సమాజ ఉమ్మత్తులో ఒక వర్గం ఎప్పుడూ పైచేయి కలిగి ఉంటుంది, చివరికి ఖయామతు ప్రళయం వచ్చేస్తుంది. దీనికి ఆధారం sahih Bukhari Hadith నెంబర్ 3640. ఈ హదీస్కు కొంతమంది ధర్మవేత్తలు ఏమని చెప్పారనంటే, ఈ యొక్క సమాజం ఏమిటనంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే చెప్పారో, ఏదైతే చేసి చూపారో దాని ప్రకారంగానే ఉండే ఒక జమాత్. ఈ యొక్క జమాత్కి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎప్పుడూ పై చేయి ఉండే విధంగా చేస్తారనేది మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారని కొంతమంది ధర్మవేత్తలు అభిప్రాయపడ్డారు. వేరొక హదీస్లో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసిన హదీస్, ఎవరైతే జోషిని వద్దకు వెళ్ళి అతను చెప్పింది నమ్ముతాడో అతను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరించిన దానిని విశ్వసించని వాడు. అల్లాహు అక్బర్. దీనికి ఆధారం అహ్మద్ 2. ఎవరైతే జోషుని దగ్గరికి వెళ్ళి అతను చెప్పింది నిజమని చెప్తే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పైన అవతరించిన దానిని అంటే ఏమిటి? దివ్య ఖురాన్ మరియు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆదేశాలు, ఇవన్నీ కూడా అతను విశ్వసించిన వాడు అవుతాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సన్మార్గంలో నడుచుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇకపైన కూడా ఇటువంటి ఒక విషయాలను, హెచ్చరికలనేవి ఖురాన్ మరియు హదీసు ప్రకారంగా కూడా నెక్స్ట్ భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఈ యొక్క ఏదైతే విన్నామో దానిని అనుసరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనం ఇంతకు ముందు చేసిన ప్రతి ఒక్క తప్పుల్ని కూడా క్షమించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్.